శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. భగవద్భక్తులారా, అందరం ఒక్కసారైనా భగవద్గీతను విందాం, రోజుకో శ్లోక సారాన్ని తెలుసుకుందాం అనే లక్ష్యంతో parasa Tv ద్వారా అందిస్తున్న ధారావాహిక కార్యక్రమంలో ఈరోజు 47 శ్లోకాల యొక్క సారాన్ని తెలుసుకుందాం. ముందుగా శ్లోకం ఒకసారి చూద్దాం. అహోబత మహాపాపం, అహోబత మహాపాపం కర్తుం వ్యవసితా వయం. అహోబత మహాపాపం కర్తుం వ్యవసితామయం యద్రాజ్యసుఖలోభేన హంతుం స్వజనముద్యతా. యద్రాజ్యసుఖలోభేన హంతుం స్వజనముద్యతా. 46 చూద్దాం. యది మామ ప్రతీకారమశస్త్రం శస్త్రపాణయః. యది మామ ప్రతీకారమశస్త్రం శస్త్రపాణయః ధార్తరాష్ట్రారణే మన్యుః తన్మే క్షేమతరం భవేత్. అర్జునుడు తనలో గూడు కట్టుకుని ఉన్నటువంటి విషాదాన్నంతటిని, ఇంత విషాదము అర్జునుడికి యుద్ధం ప్రారంభానికి ముందు లేదు. చాలా ఉత్సాహంతో ఉన్నటువంటి అర్జునుడు తన వాళ్ళందరినీ చూసేటప్పటికీ వాళ్ళందరితో యుద్ధం చెయ్యాలనే భావన కలిగినప్పుడు, వాళ్ళందరినీ చంపవలసి వస్తోంది అనేటువంటి ఒక ఆలోచన మదిలో పెరిగినప్పుడు వేదాంతం ధోరణిలోకి వచ్చేసాడు. ఒక నైరాశ్యం అంటారు, అలాంటి ఒక నిరాశలోకి వచ్చేసాడు. వైరాగ్య భావన వచ్చేసింది. అందువల్ల అన్ని చెప్పుకుంటూ వస్తున్నాడు. నాకు యుద్ధం మీద కాంక్ష లేదు, రాజ్య భోగాలక్కర్లేదన్నాడు. వీళ్ళంతా నా వాళ్ళు, నా సోదరులు, గురువులు, తాతలు, మేనమామలు, ఇలాంటి వీళ్ళందరినీ చంపుతానా అన్నాడు. అసలు అలాంటి వాళ్ళందరినీ, సొంత వాళ్ళందరినీ చంపుకుని పొందేటువంటి సుఖం ఏమిటి అంటున్నాడు.
మొత్తం మీద తన నిర్ణయాన్ని సమర్థించుకుంటూ యుద్ధం వద్దనే భావనకి వచ్చేసి ఈ శ్లోకంలో ఇంకా ఏం చెప్తున్నాడంటే, అహోబత ఆశ్చర్యం, అయ్యో, అహో అంటాం ఆశ్చర్యం, బత అయ్యో, అయ్యో అని ఏమంటున్నాడు? మనము రాజ్యలోభమును కోరి, రాజ్యలోభమున అనేటువంటి ఒక ఆశకు లోబడి వీళ్ళందరినీ చంపుటకు సిద్ధపడుతున్నాం కదా అంటున్నాడు. వీళ్ళందరినీ చంపడానికి ఒడిగట్టుతున్నాం కదా, అంటే చంపడం అనేటువంటి పాపం చేయడానికి సిద్ధపడుతున్నాం కదా. ఒక్క రాజ్యలోభం అనే కారణం చేత వీళ్ళందరినీ చంపడానికి సిద్ధపడిపోతున్నాం కదా, ఆశ్చర్యం కదా ఇది. ఆ లోభమే లేకపోతే వీళ్ళని చంపం కదా. మనం ఏదైనా పని చేసేటప్పుడు కూడా అదే లేకపోయింటే అతను ఏదో విషయంలో ఉందనుకోండి, అసలు అతను తీసుకెళ్లకుండా ఉండకపోతే ఈ గొడవే లేదు కదా, నువ్వు అప్పుడు సంతకం పెట్టకుండా ఉండుంటే ఈ గొడవే లేదు కదా అంటాం ఒక్కోసారి. నువ్వు ఆ మాట అనకుండా ఉంటే ఇంత సమస్య వచ్చి ఉండేది కాదు కదా అంటాం ఒక్కోసారి. నువ్వు ఆ పని అలా చేయకుండా ఉండుంటే ఈ ఈ ఈ వ్యవహారం అంతా అసలు ఈ సమస్యలేవి, తిప్పలు లేవి, కష్టాలు లేవు కదా. అలా ఒక్కొక్కసారి అంటూ ఉంటాం కదా. అలా అసలు రాజ్యలోభం అనే కారణం ఆశ వల్లే కదా వీళ్ళందరినీ చంపడానికి సిద్ధపడుతున్నాం అని ఇంకా ఏమంటున్నాడు? యది మామ ప్రతీకారమశస్త్రం శస్త్ర ప్రాణయా. ఇక్కడ అర్జునుడు చెప్తున్నాడు, ఇంకా ఆయుధాలు ధరించకుండా అలాగే ఎదిరించకుండా ఉన్నటువంటి నన్ను ఆయుధాలు ధరించి ఉన్నటువంటి దుర్యోధనాదులు చంపినా అది నాకు క్షేమకరమే అవుతుంది, మంచిదే అవుతుంది అంటున్నాడు. నేను ఆయుధాలు ధరించట్లేదు, ఎదిరించట్లేదు, అయినా ఆయుధాలు ధరించి ఉన్నటువంటి దుర్యోధనాదులు నన్ను చంపేస్తే అది నాకు మేలు చేసినట్టే అవుతుందిగా, క్షేమకరమే కదా అంటున్నాడు. అది ఎలా మేలు చేసినట్టు అవుతుంది అంటే అర్జునుడి ఉద్దేశం ఏమై ఉంటుంది అసలు? అంటే అర్జునుడి ఉద్దేశం ఏమిటి? అర్జునుడు ఇలా అనడానికి కారణాలు కనుక మనం పరిశీలించినట్లయితే, ఒకటి, కులనాశనము చేసి కొత్తగా పాపము సంపాదించుకునేటువంటి పరిస్థితి నుంచి విముక్తుడైపోతాడు. చంపడం వల్ల కులనాశనం జరుగుతుంది అంటున్నాడు కదా, కులనాశనం చేశాడు అనేటువంటి పాపం అర్జునుడికి తగలకుండా ఉంటుంది. అదొక ఆలోచన అర్జునుడికి. ఇంకా బంధువుల్ని చంపేశాడు అనేటువంటి పాపము, ఆ అప్రతిష్ట, ఆ చెడ్డ పేరు ఏదైతే ఉందో అది కూడా తగలకుండా ఉంటుంది. అలాగే తన వల్ల బంధుమిత్రాదుల ప్రాణములు దక్కుతాయి. తను యుద్ధం చేయకపోవడం వల్ల వాళ్ళెవరూ చనిపోకుండా క్షేమంగా బతికుంటారు, అదొకటి. అందువల్ల బంధుమిత్రాదుల ప్రాణములు కాపాడేడు అనేటువంటి వాళ్ళ ప్రాణములు తీయకుండా ఆగి వాళ్ళ ప్రాణములు నిలబడ్డానికి కారణం అయ్యాడు కాబట్టి స్వర్గీయ మోక్షము కూడా వస్తుంది, స్వర్గలోక ప్రాప్తి కూడా కలుగుతుంది కదా. కాబట్టి ఇంకా చంపడం ఎందుకు? ఆ దుర్యోధనాదులే నన్ను చంపేస్తే మంచిదే కదా అనడంలో అర్జునుడి యొక్క ఉద్దేశం ఇదిగా మనం గ్రహించాలి. ఈ విధంగా 46 శ్లోకాలు పూర్తి చేసుకున్నాం. ఇంకా ఒక్క శ్లోకం ఉంటుంది, 47. దానితోటి మొదటి అధ్యాయము అర్జున విషాద యోగం పూర్తవుతుంది. అందువల్ల రేపటి భాగంలో 47వ శ్లోకంతో పాటు మొదటి అధ్యాయానికి సంబంధించిన విశేషాలన్నీ ఒక్కసారి సమీక్షించుకొని ఆ తర్వాత రెండవ అధ్యాయంలోకి ప్రవేశిస్తాం. మరి భగవద్గీత క్విజ్ కార్యక్రమంలో కూడా ప్రవేశించేద్దాం. మనం 15 ప్రశ్నలు మనం పూర్తి చేసుకున్నాం. ఈరోజు 16వ ప్రశ్న, శ్రీకృష్ణుని యొక్క శంఖము పేరు ఏమిటి? శ్రీకృష్ణుని యొక్క శంఖము పేరు ఏమిటి? పాంచజన్యము. శ్రీకృష్ణుడు ఊదినటువంటి ఆ శంఖం ఏమిటి? పాంచజన్యం. ఇక 17వ ప్రశ్న, అర్జునుడి యొక్క శంఖము పేరు ఏమిటి? అర్జునుడి యొక్క శంఖం పేరు ఏమిటి? దేవదత్తం. అర్జునుడి శంఖం పేరు దేవదత్తం, శ్రీకృష్ణుడి శంఖం పేరు పాంచజన్యం. ఇంకా 18వ ప్రశ్న, కౌరవ పాండవులకి గురువు ఎవరు? యుద్ధ విద్యలు, అస్త్ర విద్యలు ఇవన్నీ నేర్పిన గురువు ఎవరు? ద్రోణాచార్యుడు. ద్రోణాచార్యుడు గురువుగా ఉన్నారు. ఇవి ఈ వేళ క్విజ్. ఇంకా స్కాంద పురాణంలో భగవద్గీత యొక్క మహత్యాన్ని ఏ విధంగా చెప్పాడో ఒక్క శ్లోకం ద్వారా తెలుసుకుందాం.
ఆపదం నరకం ఘోరం గీతాధ్యాయీన పశ్యతి.
గీతాధ్యాయి అంటే గీతను అధ్యయనం చేయువాడు, గీతను వినేటువంటి వాడు, గీతను తెలుసుకునే ప్రయత్నంలో ఉన్నటువంటి వాడు, గీతను తలుచుకున్నటువంటి వాళ్ళు, వీళ్ళందరూ గీతాధ్యాయులోకి వస్తారు. అధ్యయనం చేయడం అంటే దాని గురించి తెలుసుకోవడమే. అందువల్ల వీళ్ళు ఏమవుతారట, వీళ్ళకి కలిగేటువంటి ప్రయోజనం చెప్తున్నాడు ఇక్కడ.
ఆపదం నరకం ఘోరం గీతాధ్యాయీ న పశ్యతి.
ఆపదల నుంచి రక్షింపబడతాడు. ఆపదలు చుట్టుముట్టేసే పరిస్థితులు వచ్చినప్పుడు వాటి నుంచి బయటపడేటువంటి శక్తిని భగవద్గీత మనకు కలిగిస్తుంది. అసలు ఆపదలే జోలికే వెళ్ళనటువంటి మనిషిగా కూడా మారిపోతాడు కాబట్టి అసలు ఆపదలు రానే రావు. అది చాలా కరెక్ట్ అయిన విషయం. గీతాధ్యయనం చేసినటువంటి వాడు ఆపదల్లో చిక్కుకునేటువంటి ఆలోచనలు, అటువంటి కార్యక్రమాలు, అటువంటి ప్రయత్నాలు చెయ్యడుగాక చెయ్యడు. ఇంకా ఏముంది?
నరకం ఘోరం, ఘోరమైనటువంటి నరకములో పడేటువంటి
పరిస్థితి కూడా ఉండదు అతనికి. అంటే నరకం అనేటువంటిది వాళ్ళకు ఉండనే ఉండదు. అలాగే నపశ్యతి, ఎప్పటికీ అసలు ఎప్పటికీ కూడా వాళ్ళు చూడరు.
ఆపదల నుంచి నివారించబడతారు, నరకం అనేటువంటి ఘోరమైనటువంటి నరకముల నుంచి
నివారింపబడతారు. వాళ్ళకి చాలా గీత అండగా నిలుస్తుంది, రక్షణగా నిలుస్తుంది, కవచంలా నిలుస్తుంది. ఇది గీత యొక్క గొప్పతనం. అందుకే మరలా మరలా చెప్తున్నాను, ఒక్కసారి గీతను వినేద్దాం పూర్తిగా మనందరం కలిసి గీతాధ్యయన ఫలితాన్ని పొందుదాం. మీకు తెలిసిన వారికి చెప్పి మీ వల్ల వాళ్ళు కూడా గీత వినేటట్టు చేసి మరొకరు గీత వినేటట్టు చేసిన ఫలితాన్ని పొందవలసిందిగా కోరుకుంటూ,
సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.